ఈ మధ్యకాలంలో Tollywood ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారిన వార్త ఏదో కాదు, అఖిల్ అక్కినేని పెళ్లి. ఇక ఎప్పుడైతే జైనాబ్తో ప్రేమలో పడి ఎంగేజ్మెంట్ చేసుకున్నాడో అప్పటి నుంచి పెళ్లి వరకు ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. మొత్తానికి జూన్ 6వ తారీఖున బ్రహ్మ ముహూర్తంలో నాగార్జున గారు తన ఇంట్లోనే కుటుంబ సభ్యులు సన్నిహితుల సమక్షంలో అఖిల్ పెళ్లి ఎంతో చక్కగా ఘనంగా జరిపించడం జరిగింది. అది కూడా స్వచ్ఛమైన తెలుగు సాంప్రదాయ పద్ధతిలో. ముస్లిం కుటుంబ నేపథ్యంలో పుట్టి పెరిగిన జైనాబ్ కూడా అచ్చమైన తెలుగు 16 అణాల అమ్మాయిల పట్టు చీర కట్టుకుని దగ్గరుండి మెళ్ళో 3 ముళ్ళు వేయించుకుంది పసుపు తాడుతో. ఆ పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఎంత ఆసక్తికరంగా మారాయో మనందరికీ తెలుసు. పెళ్లి తర్వాత జూన్ 8వ తారీఖున ఎంతో గ్రాండ్ గా ఘనంగా అన్నపూర్ణ స్టూడియోస్ లో రిసెప్షన్ కూడా జరిగింది. ఇక ఈ రిసెప్షన్ కి తెలుగు సినిమా రంగం నుంచి చెందిన వాళ్ళు మాత్రమే కాదు, ఇటు తమిళ్, అంతేకాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు, అంతేకాకుండా రాజకీయ నేపథ్యంతో కూడుకున్న ప్రముఖ రాజకీయవేత్తలు, సన్నిహితులు, స్నేహితులు ఇలా అందరూ హాజరై సందడి చేశారు. మరిదిలా ఉంటే పెళ్ళయి 4 రోజులైంది. పట్టుమని 4 రోజులు కూడా గడవక ముందే ఇంటికి వచ్చిన కొత్త కోడలు జైనాబ్ ఏం చేసిందో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే పెళ్ళైతే 6వ తారీఖున జరిగింది. కానీ పెళ్లి తర్వాత జైనాబ్ వాళ్ళ ఇంట్లో అంటే 7వ తారీఖున గ్రాండ్గా సూఫీ ఫంక్షన్ జరిగిందట. ముస్లిం సాంప్రదాయ పద్ధతిలో జరిగే ఈ ఫంక్షన్ కి జైనాబ్ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, మరోపక్క నాగార్జున గారి కుటుంబ సభ్యులు కూడా హాజరవ్వడం జరిగింది. ఇక అదే రోజు ముస్లింల బక్రీద్ పండుగ కూడా అవ్వడంతో ఎంతో గ్రాండ్ గా సూఫీ ఫంక్షన్ ని చేశారట జైనాబ్ తల్లిదండ్రులు. ఇక ఆ ఫంక్షన్ కి నాగార్జున గారు మరియు కుటుంబ సభ్యులు హాజరవ్వడం, అందులోనూ తన మామ అయిన నాగార్జున గారికి స్వీట్స్ అంటే ఎంతో ఇష్టమని తెలుసుకున్న జైనాబ్ దగ్గరుండి ఎన్నో రకరకాల స్వీట్స్ ని కూడా చేయించిందట. పైగా నాగార్జున గారు స్వీట్ తింటే కానీ పడుకోను అని ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్పడం, పైగా నాగార్జున గారికి అఖిల్ ద్వారా జైనాబ్ కూడా తెలవడంతో దగ్గరుండి నాగార్జున గారికి నచ్చిన ఎన్నో రకరకాల స్వీట్స్ కూడా చేయించినట్లుగా తెలుస్తోంది. అలా మొత్తానికి పెళ్ళైన తర్వాత ఆ ఇంటి కోడలుగా మారిన జైనాబ్ ఇంట్లోని వాళ్ళందరి అభిరుచులు కూడా తెలుసుకొని వాళ్ళకి తగ్గట్టుగా చేసే ప్రయత్నం చేస్తోంది. అంతెందుకు, పెళ్ళై 4 రోజులు అవ్వడంతో తనకిష్టమైన పెట్ డాగ్తో నాగార్జున గారి ఇంట్లో కనిపించిన ఫోటోలు ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి అంగరంగ వైభవంగా అఖిల్ పెళ్లి చేసుకున్నాడు. ఇక అఖిల్ పెళ్లి గురించి ఎమోషనల్ అవుతూ అమలా అక్కినేని మరియు నాగార్జున గారు కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి, ఇది మాకు ఒక స్పెషల్ మూమెంట్ అంటూ షేర్ చేసిన వైనమే. ఇలాంటి నేపథ్యంలోనే పెళ్లి తర్వాత జైనాబ్ ఏం చేసిందో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.